హాయ్ హలో అండి, welcome to Bharati security systems. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఫోర్ జీ సోలార్ కెమెరా అండి, పీటీజెడ్ కెమెరా అనమాట. ఇది ముందుగా పీటీజెడ్ అంటే ప్యాను టిల్టు జూమ్ అనమాట. ఇది హైఎక్స్క్యూర్ నుంచి అనమాట, ఓకేనా. దీని మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే ఇది వచ్చేసి seven point five watts solar panel ఉంటుందన్నమాట. అలాగే inbuilt eighteen thousand mAh battery ఉంటుందన్నమాట. మార్నింగ్ టైంలో అంతా సోలార్తో పవర్ తీసుకొని అందులో స్టోర్ చేసుకొని మనకు నైట్ లైవ్ చూసుకోవడానికి వీలు కల్పిస్తుంది అనమాట. అలాగే ఇది టూ వే కమ్యూనికేషన్ ఉంటుందన్నమాట. టూ వే కమ్యూనికేషన్ అంటే మీ అందరికీ ఐడియా ఉంది కదా, మనం మాట్లాడింది మనం మా కెమెరాతో మాట్లాడచ్చు, అలాగే కెమెరా దగ్గర మాట్లాడింది కూడా మనం వినొచ్చు అనమాట. అలాగే ఇది హ్యూమన్ డిటెక్ట్ చేసుకుంటుంది అనమాట. ఇందులో పిఐఆర్ డిటెక్షన్ సెన్సార్ ఉందన్నమాట. దానివల్ల ఏంటంటే ఇమ్మీడియట్గా మనకు యాప్ నోటిఫికేషన్ పంపిస్తుంది అనమాట. ఏదైనా మనము ఒక సర్టెన్, ఇప్పుడు సపోజ్ మన తోట ఉంటుంది, తోటలో మోటార్ కానీ లేకుంటే మన ట్రాక్టర్ కానీ ఎక్విప్మెంట్ అంతా ఒక చోట పెట్టుకుంటాము. ఆ ఎక్విప్మెంట్ పెట్టుకున్న పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఎవరైనా థెఫ్ట్ చేయడానికి వచ్చినప్పుడు ఆ లిమిట్లోకి వచ్చిన వెంటనే మనకు ఫోటో కొట్టేసి మనకు మెసేజ్ పంపిస్తుంది అనమాట. ఇది మెయిన్ అలాంటి వాళ్ళకు యూజ్ అవుతుంది అనమాట. ఎవరికైతే నాకు ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ కావాలా అనుకునే వాళ్ళకు ఈ కెమెరా మనం రిఫర్ చేస్తామన్నమాట. తర్వాత ఇది four G five G SIM మీ ఇష్టం వచ్చినది ఏదైనా వేసుకోవచ్చు, నెట్వర్క్ బాగుండాలన్నమాట. తర్వాత ఇది టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ వరకు ఎస్డి కార్డ్ సపోర్ట్ చేస్తుంది. మీకు కావాలంటే హైఎక్స్క్యూ నుంచి క్లౌడ్ స్టోరేజ్ కూడా ఆప్షన్ ఉంటుందన్నమాట, తీసుకోవచ్చు. తర్వాత ఇది యాంటీ సర్జ్, ఇప్పుడు ఉరుములు మెరుపులు వస్తుంటాయి కదా, అలాంటి ఉరుములు మెరుపులకు ఫోర్ థౌజండ్ వోల్ట్స్ కరెంట్ వరకు ఇది తట్టుకుంటుంది అనమాట ఫ్లక్చుయేషన్స్కు, ఓకేనా. తర్వాత ఇది నైట్ విజన్ అనమాట. ముందుగా ఇది ఎక్కడ యూజ్ చేస్తారు అంటే ఇది వచ్చేసి చేపల చెరువులు ఉంటాయి కదా, ఫిష్ పాండ్స్, అలాగే అగ్రికల్చర్ ల్యాండ్స్, తోటలలో ఎక్కడన్నా యూజ్ చేసుకోవచ్చు, కరెంటు అవసరం లేదు వీటికి. అలాగే ఫామ్ హౌస్లు ఉంటాయి, ఫామ్ హౌస్ వరకు కరెంట్ ఉంటుంది, కానీ తర్వాత ఎక్కడికైనా మనం చూసుకోవాలంటే కరెంట్ ఉండదు, అలాంటి చోట యూజ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇందులో వచ్చేసి వైడ్ యాంగిల్ లెన్స్ ఉంటాయి, అలాగే క్లోజప్ లెన్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇది జూమింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది, ఫైవ్ ఎక్స్ వరకు జూమింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట మనము, ఓకేనా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి zero to ninety degree zero to ninety degrees వరకు వర్టికల్గా రొటేట్ చే నైంటీ ఫైవ్ డిగ్రీస్ వరకు వర్టికల్గా రొటేట్ అవుతుంది. అలాగే zero to three fifty degrees వరకు హారిజాంటల్ కూడా రొటేట్ అవుతుంది అనమాట, ఓకేనా. ఇది డ్యూయల్ లెన్స్తో వస్తుంది అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. మీకు ఏదైనా దీని గురించి మరిన్ని డీటెయిల్స్ కావాలంటే ఒకసారి నన్ను కాంటాక్ట్ అవ్వండి. మా contact number nine four nine four six zero eight double nine seven eight three zero nine zero double five four two nine. ఇది ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ఇన్స్టాలేషన్స్ ఉన్నాయండి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. Thank you అండి. Bharati security systems.